అందరికీ నమస్కారం. దిబ్బ రొట్టె ఎలా చేయాలో చూద్దాం. ఇడ్లీ పిండి చేసినామంటే ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితోటి రవ్వ దోశ వేసుకోవచ్చు, మనం దిబ్బ రొట్టె వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు. ఒక్కసారి పిండి రెడీ చేసుకున్నామంటే 4 రోజులు 4 రకాలు వేసుకోవచ్చు. పొద్దున్న టిఫిన్కి అయిపోతుంది, సాయంత్రం స్నాక్స్కి అయిపోతుంది పిల్లలకు. ఇలా 3 వంతులు ఇడ్లీ రవ్వ, ఒక వంతు మనకు మినప్పప్పు. మనం చలికాలం అయితే తొందరగా కలిపి పెట్టుకోవాలి. పొద్దున 11 గంటలకల్లా పప్పు రుబ్బేసుకొని కలిపి పెట్టుకుంటేనే మంచిగా పులుస్తుంది. ఎండాకాలం అయితే కొంచెం తొందరనే పులుస్తుంది మంచిగా. ఇడ్లీకి అయితే కొంచెం ఎక్కువ పులిసినా కానీ ఏం కాదు. దిబ్బ రొట్టె కానీ రవ్వ దోశ కానీ బాగా పులవకున్నా కానీ మంచిగా వేసుకోవడానికి పనిచేస్తుంది. చలికాలం అయితే ఎక్కువ పులవకున్నా కానీ దిబ్బ రొట్టె, రవ్వ దోశ, పునుగుల కంటే మళ్ళీ సాయంత్రం వరకు ఎలాగో పులిసిపోతుంది. కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ చేసుకుంటే అన్ని రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు, స్నాక్స్ చేసుకోవచ్చు. ఎలా అంటే అలా. ఒక ఇడ్లీ పిండి మనకు ఒక గిన్నె నిండా రెడీ ఉన్నదంటే వారం రోజులు రకరకాలు చేసుకోవచ్చు. కొన్ని టిఫిన్స్కు మనకు బాగా పులిసిందే టేస్ట్ ఉంటుంది. కొన్ని టిఫిన్స్కు పులవకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పులవకుండా ఉంటుంది. అది కొన్నిటికి మంచిగా ఉంటుంది టిఫిన్కి. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అన్ని రకాలు చేసుకోవడానికి పనిచేస్తుంది. దాన్ని బట్టి కొంచెం కొంచెం బయట పెట్టుకోవాలి. ఈ దిబ్బ రొట్టె పైన అయితే కొంచెం జీలకర్ర వేసాము. ఇలా మనము పెద్ద గరిటెతోటి మన కావాల్సిన సైజు 3 గరిటెలు వేస్తే కొంచెం లావు వస్తుంది, 2 గరిటెలు వేస్తే కొంచెం తక్కువ వస్తుంది. కడాయిలో కొంచెం ఆయిల్ పోసేసి ఆయిల్ వేడి కాగానే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఎంత మంచిగా కాలిపోతుందో లోపలి వరకు. చిన్న మంట పెట్టాలి, మొత్తం అయిపోయే వరకు. మనం వేసేటప్పుడు పెద్ద మంట ఉండాలి, స్టవ్ పెద్దగా చేసుకోవాలి. వేసుడు అయిపోయినాక మొత్తం వేసుడు అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఓ 20 నిమిషాలు టైం పడుతుంది. మనం దీంట్లోకి మనకు నచ్చిన చట్నీ వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి ఇడ్లీకి చేస్తాం కదా చట్నీలు, అలానే దీనికి కూడా ఏ చట్నీ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. స్కూల్ బాక్స్లో కూడా పెట్టచ్చు. రైస్ తినకుండా పిల్లలు కొందరు రైస్ తినకుండా ఉండే వాళ్ళకైతే ఇలాంటివి చేసి పెట్టడం వల్ల కొంచెము వాళ్ళకు రైస్ తిన్నట్టుగా పనిచేస్తుంది. అన్నం తినే బాధ తప్పిందిలే, మంచిగా స్నాక్స్ తినచ్చు అని కూడా సంతోషంగా హాయిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. లోపల స్పాంజీ స్పాంజీగా పైన కరకరలాడిపోయే దిబ్బ రొట్టె.